వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్నారు. తప్పకుండా నేను మీ వేదిక ద్వారా చెప్పాలనుకుంటున్నా ప్రజలకి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మా బాధ వెళ్ళగొట్టుకోవాలనుకుంటున్నా అని చెప్పేసి తను రావడం జరిగింది. వస్తున్నా అని చెప్పేసి ఇంటిమేషన్ అయితే ఇచ్చిండు. సో తను వస్తాడు, తను జాయిన్ అవుతాడు. అసలు ఏంది ఫామ్ హౌస్లో వీళ్ళ పాత్ర ఏముంది, ఆ నలుగురు ఎమ్మెల్యేల పాత్ర ఏముంది, అసలు నందు పాత్ర ఏముంది, సింహాయాజీ పాత్ర ఏమున్నది, బిఎల్ సంతోష్ గారి పాత్ర ఏమున్నది, అమిత్ షా గారి పాత్ర ఏమున్నది, కేసీఆర్ గారి పాత్ర ఏమున్నది, కేటీ రామారావు గారి పాత్ర ఎంత ఉన్నది అని అన్నది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా అసలు వెంకటేష్ కావచ్చు, సురేష్ బాబు కావచ్చు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, అసలు ఆయనకున్న బాధ ఏంది, ఆయనకున్న కష్టమేంది, నేను చెప్పుకుంటా, నాకు వేదిక కావాలి, ఖచ్చితంగా మీరు అవకాశం కల్పించాలి అని చెప్పేసి అడగడంతో తప్పకుండా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తనైతే లైవ్లో అయితే జాయిన్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా వార్తా ముఖ్యాంశాలు చూసుకుంటే ఇవాళ వార్తాపత్రికలో ఎటువంటి వార్తలు ఉన్నాయి, ఏంది వాస్తవాలు, ఏంది వార్తలు ఏంది అని అనేది తెలుసుకుందాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దాదాపు 11 మందిని అభ్యర్థులను ప్రకటిస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ నలుగురు అభ్యర్థులను అయితే కాంగ్రెస్ పార్టీ ప్రకటించుకుంది. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో కల్పించి 39 మందిని, దాదాపు 39 మందిని కూడా మరి కాంగ్రెస్ పార్టీ లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల లిస్ట్ అయితే అనౌన్స్ చేసినటువంటి అంశాలు అయితే నిన్న చూసినాం. దానికి సంబంధించినటువంటి వార్త ఇవాళ చర్చించుకుందాం. అదేవిధంగా ఓల్డ్ సిటీలో నిన్న revanth reddy గారు మరి మెట్రో రైలుకి సంబంధించినటువంటి శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. అసదుద్దీన్ గారు కూడా మరి రేవంత్ రెడ్డిని పొగడతలతోటి ముంచెత్తినటువంటి అంశం అయితే కనిపించింది. ఇటు చూస్తే నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అదేవిధంగా మహాశివరాత్రి, శివరాత్రి పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాలా అంగరంగ వైభవంగా శివశైవ క్షేత్రాలైతే లైట్లతోటి చాలా వైభవంగా నృత్య కళాకారులతోటి నైట్ జాగారాలతోటి చాలా అంగరంగ వైభవంగా జరిగినటువంటి దృశ్యాలైతే నిన్న చూసినాం అట్టహాసంగా. సో ఇవాళ వార్తా ముఖ్యాంశాల్లో వార్తలేంది వాస్తవాలేంది అన్నది ఈ బరాబర్ వార్తల్లో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్ని పత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు చూసుకొని దాని తర్వాత వార్తా అంశాలపైన చర్చించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వెలుగు దినపత్రిక V6 వెలుగు, ప్రభాత వెలుగు దినపత్రికను చూసుకుంటే వంట గ్యాస్ ధర 100 రూపాయలు తగ్గింపు, ఇది ఒక అంశం. అదేవిధంగా సర్కారు ఆదాయానికి టానిక్ 100 కోట్ల గండి, రాత్రికి రాత్రే చీకటి జీవోతో పర్మిషన్లు ఇచ్చినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది. ఓల్డ్ సిటీలో ప్రగతి గల్లీని ఓల్డ్ సిటీలో ప్రతి గల్లీని అభివృద్ధి చేస్తాం, హైదరాబాదు ప్రతిష్టతను పెంచుతామని చెప్పేసి cm revanth reddy గారు చెప్పినటువంటి అంశం ఇక్కడ కనిపిస్తూ ఉంది. 39 మందితో Congress ఫస్ట్ లిస్ట్, మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ లిస్టు 39 మందితో రిలీజ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా 39 మందిని అయితే మరి రిలీజ్ చేసినట్టుగా అంశం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కిక్కిరిసిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకల్లో శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారిని దర్శించుకునేందుకు 2 లక్షల మంది తరలి వచ్చారు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. కాళేశ్వరంలో ఎన్డిఎస్ఏ టీం కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టిన 3 బ్యారేజీల వద్ద ఎన్డిఎస్ఏ టీం నిపుణులు కమిటీ ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తయింది. శుక్రవారం అన్నారం బ్యారేజీ, అదేవిధంగా 3 గంటల పాటు సుందిల్ల బ్యారేజ్ వద్ద 2 గంటల పాటు అధికారులు ఎంక్వైరీ చేసి అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అని చెప్పేసి చూసిర్రు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. ఇది వెలుగు పత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి జ్యోతిలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంది అని అన్నదైతే చూద్దాం ఒకసారి. ఎన్నికల వేళ వంట గ్యాసుపై 100 రూపాయల తగ్గింపు, నారీ శక్తిపై భారీ భారం తగ్గించేందుకే మహిళా దినోత్సవాన మోదీ ప్రకటన. ఢిల్లీలో ఇక 803 రూపాయలకే సిలిండర్, ఉజ్వల లబ్ధిదారులకు 503కే తగ్గింపు ధర తక్షణమే అమల్లోకి, పెట్రోల్ డీజిల్ రేట్లు యథాతథం. 5 రాష్ట్రాల ఎన్నికల ముందు గత ఆగస్టులో గ్యాస్పై 200 రూపాయల తగ్గింపు అని చెప్పేసి అయితే వార్తా కథనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ అభివృద్ధి బాధ్యత నాదే అని చెప్పేసి ఇందాక ఆ వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి అంశమే revanth reddy గారికి సంబంధించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. రాజ్యసభకు సుధామూర్తి నామినేట్ చేసిన రాష్ట్రపతి ముర్ము, మీ నియామకం నారీ శక్తికి ప్రతీక, ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపిండు. అదేవిధంగా ఇది మహిళా దినోత్సవ కానుక, సేవకు పెద్ద వేదిక అని చెప్పేసి సుధామూర్తి గారు చెప్పినటువంటి అంశం వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్లోనే ఉంటా, పార్టీ మార్పు ప్రచారం అవాస్తవం, నా కుమారుడి ఎంపీ టికెట్ వద్దు, అల్లుడి కాలేజీ కూల్చివేతపైనే వేం నరేందర్ రెడ్డిని కలిశా, కేటీఆర్తో సమావేశంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, అండగా ఉంటాం, 5 ఏళ్లు మీదే అధికారం, రేవంత్ మొండి మనిషి, అదే సీఎంను చేసింది అని చెప్పేసి ఎంపీ అసదుద్దీన్ వ్యాఖ్య. ఇందాక చెప్పినట్టుగా అసదుద్దీన్ మరి revanth reddy గారిని ఎత్తుకునే ప్రయత్నం అయితే చేసిర్రు, అదే పొగడతలతోటి ముంచెత్తే ప్రయత్నం చేసిర్రు అన్న దాంట్లో ఇదొకటి. కాళేశ్వరం ఉద్యోగులు కమిటీ ముందుకు, పనిచేస్తున్న రిటైర్ అయిన ఉద్యోగులు, ఇంజనీర్లు నేడు హైదరాబాద్ రావాలన్న సాగునీటి శాఖ. బ్యారేజ్లపై వివరాలు అడగనున్నటువంటి ఎన్డీఏఎస్ రెండో రోజు నిపుణుల బృందం పర్యటన. అన్నారం సుందిల్లా పరిశీలించినటువంటి బృందం పిల్లర్లు, బ్యారేజీలు, అదేవిధంగా వాటి డిజైన్ల ఫోటోల పరిశీలన అని చెప్పేసి అయితే ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు.